Doctor, do you want me to arrange a taxi for you? Taxi, no? Let's go to Follow me! The next award is the Humanitarian Award. Let us see a short AV about him. All over the world, while doctors are busy saving human lives, Dr. Bargov is saving humanity with utmost compassion. ఆ రాష్ట్రపతికి లీసుకొకొండ వైకి చేసి పంపుతారండి ఆయన డాక్టర్ కాదు నా అన్న నాకు మాత్రమే కాదు నాకు మళ్ళీ కష్టపడే వాళ్ళందరికీ అన్నే ఛార్జింగ్ జస్ట్ 5 రూపీస్ ఈవెన్ ఫర్ కాంప్లికేటెడ్ సర్జరీస్ హి హస్ సేవ్డ్ కౌంట్‌లెస్ ప్రెషియస్ లైవ్స్ మైదరూపనే తీసుకుంటారండి అది కూడా లేదు అనుకోండి నవ్వుతూ మళ్ళీ ఉచితమే ఉంటారండి దేవుడా నీ నా కళ్ళ కంపించిన దేవుడండి yes we are happy to introduce him to this august gathering అన్నకు మళ్ళీ బాగా చదివి డాక్టర్ ఎవరి దగ్గర డబ్బు తీసుకోకుండా ఉచిత వైద్యం అందిస్తాను అదేనా నా ఆశ Next award, may I call upon Dr. Arjun Zakaria as President of Operations Universal Hospital India. Thank you. Dr. Pagar, please, a few words. Please. Thank you. I would like to share my thoughts in my mother tongue, please. Hope you guys don't mind. హ్యూమానిటీ మానవత్వం మానవత్వం ఒకటే మనిషి యొక్క బెస్ట్ క్వాలిటీ కాదు బేసిక్ క్వాలిటీ సేవలన్నింటిలోకి ఉన్నతమైన సేవ వైద్య సేవ కానీ ఇప్పుడు అదే ప్రపంచంలో నెంబర్ వన్ వ్యాపారం అయిపోయింది ప్రాణం అన్నది అందరికీ సమానమే ధనవంతులకు ఒకటి పేదవాళ్ళకొకటి ఉందా లేదే ఒక దేశంలోని రిచెస్ట్ మ్యాన్ అతనికి దక్కే ఒక వైద్య సేవ ఆ దేశంలోని పూరెస్ట్ మ్యాన్కి దక్కాలి అటువంటి దేశాన్ని అంటారు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఉచిత వైద్య సేవలు అంతే వరకు పోరాడుతూనే ఉంటాను ఈ విషయాన్ని మహాసభలో ప్రస్తావించడానికే నేను ఈ వేడుకలో పాల్గొన్నాను థ్యాంక్ యూ ఎక్స్క్యూజ్ మీ హైదరాబాద్ అవునండి కోకట్పల్లి సందుబందులో ఉన్న నీలాంటి వాళ్ళని వీళ్ళు ఎలా పట్టుకున్నారో అర్థం కావట్లేదు డర్టీ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇట్టే అవార్డు ఇస్తారేమో మరి నువ్వు ఎంబీబీఎస్ డాక్టర్వా లేక సిద్ధ ఆయుర్వేదం వగేరా లేదు డాక్టర్ ఎంబీబీఎస్ ఎండి మరి అంత చదివి ఉట్టే ఐదు రూపాయలు వైద్యమేనా మీది మా హాస్పిటల్లో జాయిన్ అవ్వండి మీలాంటి గొప్పవాళ్ళుంటే మా హాస్పిటల్ ఇమేజ్ పెరుగుతుంది ఎంతో సంపాదిస్తున్నాం పది మందికి సేవ చేస్తే పుణ్యమే కదా ఆ పుణ్యాన్ని ఎలా డబ్బుగా మార్చాలో నాకు బాగా తెలుసు వద్దు వద్దు డాక్టర్ మీ రూటు వేరు నా రూట్ ఓపెన్ అడుగుతున్నాను మీ రేట్ ఎంత వద్దు డాక్టర్ వదిలేయండి కుదరదు అంతావా నాకు సెట్ అవ్వదు డాక్టర్ నేను తలుచుకుంటే నువ్వు ఈ జన్మలో స్టెత్స్కోప్ టచ్ చేయలేవు వద్దు డాక్టర్ వదిలేయండి చెప్తే అర్థం కాదా నేను చెప్పింది నీకు అర్థం కలదట ఫోన్లే పాపం ముసలోడని మర్యాదగా చెప్తే అర్థం కాదా నీ తల్లి నీ అబ్బా అంటే అని అర్థం అవుతుందా రే జూబ్లీ హిల్స్ పార్క్ లో వాకింగ్ చేసే నీకే ఇంత గేరున్నప్పుడు పంజగుడ్డలో జాగింగ్ చేసే నాకెంత ఉండాలి నా క్లినిక్ మోయిస్తారా నువ్వు ఆ పది రూపాయల తాళం మీద చెయ్యి పెట్టి చూడు నీ తల్లి పాతాళానికి తొక్కేస్తాను డాక్టర్ తెల్ల పంచా ఇటు చూసి నన్ను ఎర్రి బాగులోడు అనుకున్నారా నీ తల్లి గిల్లి గిచ్చి కొరికేస్తాను నిన్ను ఈ బెదిరింపులు నాతో పెట్టుకోకపోతావు చచ్చిపోతావు ఏంటి బ్రదరు ఏమంటున్నాడు జంబేల్ ఈడే అంటాడు జఫ్ఫాగాడు స్లాగి గుమ్మ్యా అంబేల్ చలేటు కం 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 సారీ డాక్టర్ ఎయిర్లైన్స్ వరకు వెళ్ళాను అందుకే ఫంక్షన్ కి రాలేదు టికెట్ ఏమైంది ఇది పీక్ సీజన్ టైం మూడు రోజుల వరకు ఫస్ట్ క్లాస్ బిజినెస్ క్లాస్ టికెట్స్ లేవు అయ్యో యు ఓకే విత్ ఎకానమీ నో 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 3 రోజులు తర్వాత వెళ్తాం డానియల్ మాత్రం ఇన్ఫార్మ్ చేయి నేను బాడీ వాష్ చేసుకునోస్తాను నేను రెడీగా ఉండు వెంట వెళ్ళి ఇద్దరు ముగ్గురు తెలంగాణ పిల్లలకు తాళి కట్టి ఊరు మొత్తం ఊరేగతాం చూడు చెట్టి తం్రి

చాల అది తోక్ నాన్నా ఒక్కటే కొడనీ ఒక్కసొడదు అదే సీన్స్ పెట్ట కొట్టు వేసుకువెళ్ళావునకో డేటా తగ్గిపోతాంది అమ్మా నీకు టాటా చెప్తాంది బై ఐ సింగరాయా ఓయ్ సింగరాయా ఓ సింగరాయా ప్లీజ్ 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 సారీ మ్యామ్ ఐ సంగ్ ఆన్ ఆఫ్టర్ ఆల్ కాఫీకి పోయి ఇంత దిగజారావు తల పగిలిపోతోంది ఇప్పుడు నాకు కాఫీ కావాలి నా దగ్గర ఐదు యూరోలే ఉన్నాయి వాడేమో కాఫీ పది యూరోలు అంటున్నాడు కార్డు కూడా తీసుకుని అంటున్నాడు ఎక్స్క్యూజ్ మీ మేము వాలెట్ ని రూమ్ లో యా వచ్చాము యా కూడా రెండు కాఫీలు చెప్పగలరా ప్లీజ్ తీసుకోండి మాకు రెండు కాఫీ మీకు రెండు కాఫీ బ్యాలెన్స్ ఇవ్వండి బాస్ టాక్సీ ఎక్కువ కావాలి For black coffee, please. Forty euros. Hmm. అకిలగిడుమ్మ నార్మల్ చూడరా బాయ్ ఏ చె చెతి యా నేను అమ్మాయిని అమ్మాయా మరి చెప్పలేదే థ్యాంక్స్ ఫర్ ద కాఫీ తెలుగా తెలుగులో మాట్లాడనందుకు డౌట్ గా ఉందా ఓకే ఐమ్ అనుపల్లవి హైదరాబాద్ ఐమ్ డాక్టర్ మా చీఫ్ డాక్టర్ తో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చాను ఆఫీషియల్ ట్రై ఇన్ వన్ వర్డ్ మీ గురించి ఏం చెప్పరా మీరు దేనికి టెన్షన్ పడకుండా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చెయ్యాలి తిరిగిపోయిన పర్సులే ఉంటుందిరా ఇన్ ఇండియా ఓన్లీ డిజిటల్ మనీ ఎవరి దగ్గర పైసా లేదు

Everybody Wait. move out! Let's go! Let's go! Let's go! Let's go! Come on! <laughs> very nice, very nice. Congratulations. Ah! Oh shit!

మ్యాజిక్ హ్యాండ్ బ్యాగ్ లేమే ఉన్నాయి లిప్స్టిక్ అలే వేరే పవర్ బ్యాంక్ చాక్లెట్ వేరే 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 మా కులదేవ పేరు పుణ్యమూర్తుల పరంజ్యోతి చిట్టి అది చాల్ మనకి పుణ్యమూర్తుల పరంజ్యోతి అది మా బామ్మ పేరు కదా అబ్బో చాలా రెండీగా ఉంది జై పోలేనా